మాతాకి భారత్ మాత అంటే గోమాత అది విషయమే యాభై వేల గోమాతలను హత్య చేసినందుకు మన ఇంట్లో చనిపోతే వద్దులు చేసుకున్నట్టు మనం చేసుకుంటున్నాం చూడండి ఎంత అద్భుతం ఉందో ఈ రోజు చాలా మంది ఊళ్ళలో కూడా ఆవులు చనిపోతే ఆ రోజు అక్కడ పదకొండొద్దులు చేసి దానికి దానికి పొలంలో తవ్వి ఆ పొలంలో తవ్వి అక్కడ పెడతారు పెట్టి పదకొండు రోజుల తర్వాత కూడా వీలు కూడా వేసేస్తా ఉన్నట్టు నేను చాలా ఊళ్ళు తిరిగిన తెలంగాణలో ఒక దగ్గర దగ్గర ఒక ఎనభై నియోజకవర్గాలు తిరిగి నేను ఆవులను పెంచుకోండి ఇంటికి ఒక కావును పెంచుకోండి ఇంటికి ఒక చెట్టు పెట్టండి బాగుంటుంది అన్న నిర్ణయాదం మీద నేను తిరుగుతున్నాను నా పేరు కాశ్యప్ కుమార్ నేను గోరక్షకు కవు ఫౌండేషన్ చైర్మన్ మన యువస ఫౌండేషన్ చైర్మన్ గారి దగ్గర చాలా రోజులు పనిచేశాను ఆయన ఆయన ధర్మంగా పనిచేస్తా ఉన్నాడు చాలా ఎందుకంటే అన్న నాకు మెసేజ్ పెట్టినప్పుడు టూ థౌసండ్ టెన్ నుంచి తిరుగుతూ ఉన్నాం మేము పాదయాత్ర చేసినాం ఎందుకు అంటే కొంతమంది అన్న మనతో మనతో మారుతారు గోవులను పెంచుకుంటారు ప్రతి ఒక్క ఇంటికి ఒక గోవును పెంచుకోండి రోడ్డు మీద తిరిగేండి నాకు అరవై ఎకరాల దాకా పొలాలు ఉన్నాయి దానిలో గడ్డిని నా ట్రాక్టర్లతో ఎక్కడ గోశాలలు ఉంటే అక్కడ నేను ఏం చేస్తున్నట్టే మీ గోశాల ఎట్లా నడుస్తుంది అని తిరుగుతూ ఉన్నాను నేను పెట్టలే గోశాల చాలా గోవులను పట్టుకున్నాము మేము చాలా చాలా ఇక ఇబ్బందులు పడ్డము అది మీకు అన్ని చెప్పలేదు మా దానిలో కొద్దిగా ముగ్గురు చనిపోయి యాక్సిడెంట్ లా అన్నగారు చాలా మందికి డబ్బులు ఇచ్చిండు చెక్కు రాసిచ్చిండు చాలా మందిని ఎంకరేజ్ చేసుకుంటూ నేను మీ ఎంబర్ ఉన్నాను అని కూడా తిరుగుతూ ఉన్నారు చాలా మంది ఢిల్లీకి పాదయాత్ర చేశారు ఇది ఎందుకోసం చెప్తున్నారు మీరు ఒకసారి ఆలోచించాలి మన హిందువులకు హిందువులకు దయచేసి చెప్తున్నాను ఒకటి భారత మాతకు జై అన్నం గోమాతకు జై అన్నం అది భారతదేశం నా మాతృభూమి భారతీయులంటే నా సహోదరులు అని అనే గోమాత గోమాత ఒక మతానికి ఒక కులానికి సంబంధించింది కాదు ఏమంటుంది ముస్లింలకు పాలిస్తుంది హిందువులకు పాలిస్తుంది క్రిస్టియన్లకు పాలిస్తుంది క్రైస్త ప్రతి ఒక్కరికి పాలు పాలిస్తుంది దాని తాగి దాన్ని ద్రోహం చేస్తా ఉన్నారు చూసుకోండి దయచేసి చెప్తున్నాను మనం అందరం చైతన్యంగా ఒక రథం మనం పట్టుకొని తిరగకపోతే గో ఉండదు గో ఉండకుంటే మనిషి ఉండదు అని నేను నినాదం మీద తిరుగుతున్నాను నేను కంపల్సరీ నెలకు పదిహేను పద్దెనిమిది రోజులు గోసవాళ్ళ పని తిరుగుతాను ఊళ్ళ పని తిరుగుతున్నా అవును మీరు అమ్మకండి రైతులు దయచేసి చెప్తున్నా మీకు పాపం కలుగుతుంది దాని పేట పని చేస్తుంది దాని మూత్రం పని చేస్తుంది దాని పాలు పనిచేస్తుంది అని నేను తిరుగుతున్నాను తిరిగి చెప్తా ఉన్నాను రైతులకు రైతులు పాలు ఇవ్వకముంటే పాలు ఇవ్వండి పెళ్ళారి దాన్ని కోతకు అమ్ముతురు అది మహా అయ్యా అమ్మద్దు మీ తల్లి ఎక్కనే మీ తల్లిని ఎక్కనే చూసుకోండి మీ తల్లిని ఇప్పుడు చాలా మంది కూడా కొంతమంది విమర్శిస్తా ఉన్నారు తల్లి తల్లికి అన్నం పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు తల్లికి అన్నం పెట్టిన చాలా మంది ఉన్నారు అయితే నేను ఎందుకోసం చెప్తున్నా అంటే నాకు చాలా బాధ అయింది చాలా బాగుంది అన్నం పెట్టకుంటే వానికి ఎకరాల పొలాలు కొలిచి ఒక్కొక్క కోట్ల రూపాయలు అమ్ముకొని వాళ్ళ తల్లికి అన్నం పెట్టితే నా ఇంటికి వస్తారు నా ఇంటికి వస్తే కొన్ని రోజులు ఉంచుకొని వాళ్ళ సందేశం పంపిస్తున్నాను అయితే ఎందుకంటే గోవును గోవును కాపాడితే మనకు పుణ్యం ఉంటది నరకం పోయిన తర్వాత శిర్బాల మీరు చూస్తా ఉన్నారు మీరు నూనె లేపుతారు కత్తు పొడతారు అని గోమాతను చంపిన కంపల్సరీ శిక్ష అనుభవిస్తారు చాలా మంది ముస్లింలు చెప్పాను నేను నా మిత్రులు ముస్లింలు కొంతమంది గోశాలు పెట్టిర్రు వాళ్ళు కూడా దాన్ని వాళ్ళు మటన్ చికెన్ తినడా కూడా ఉన్నారు ముస్లింస్ కొంతమంది అరాచకలు ఉన్నారు అందులో కూడా కొంతమంది అందులో మంచి వాళ్ళు ఉన్నారు అని ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ ముస్లింలు ఆల్ ఖైదాలు ఇదంతా జరుగుతూ ఉన్నాయి నేను పొలిటికర్ గురించి మాట్లాడను మనం గోశాల గురించి మాట్లాడుకున్నాం గోవును రక్షిస్తాం మన స్వామీజులు అందరూ స్వామీజులందరూ ఇందు వాళ్ళకి ఏమవసం చెప్పండి వాళ్ళు కాలుకు బట్ట కూడా చెప్పులు లేకుండా వాళ్ళు బట్టలు లేకుండా స్వామీజులందరూ తిరుగుతా ఉన్నారు గోవును రక్షించండి గోవును రక్షించండి ప్రతి ఒక్క రాష్ట్రం తిరుగుతా ఉన్నారు బంగ్లాదేశ్వర స్వామి చూడండి నేను తీసుకోవడం చేశారు ధర్మం కోసం ఇలా చేసుకుంటూ పోతే మీరేం చేస్తా ఉన్నారు మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోరు హిందువులందరూ ఒక్కడైతే ఒక గోవు లేవు చనిపోదు ఇంకా హిందువులు కూడా తప్పులు చేస్తా ఉన్నారు వాళ్ళను రక్షించటం లేవనంటే వాళ్ళ ఆదరి వాళ్ళకు బిద్దొస్తారు వంద తప్పులు చేసిన తర్వాత వాడు కంపల్సరీ శిక్ష అని నేను ఎందుకోసం చెప్తున్నాడే ఈయన ఏదో చెప్తాను రేపు పొద్దున వెళ్ళిపోయాడు కనిపించాడు మాకు అనుకుంటున్నాడు నేను పతికి నెండు రోజులు అన్న అన్న సేవలు ఉంటాను నేను అన్నతో తిరుగుతూ ఉన్నాను నేను ఎందుకంటే ఈ రోజు నెలకు పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు తిరుగుతా ఉంటాను నేను పొలిటికల్ కొంచెం తిరుగుతాను నేను బిజినెస్ చేస్తాను రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేసిన డబ్బును నేను ఎవరికైనా డబ్బు తీసుకోను రియల్ ఎస్టేట్ డబ్బు ఎందుకంటే అది మనకు తల్లి లాంటిది ఆ డబ్బుతో నేను ఇదంతా తిరుగుతున్నాము ఇట్లా వచ్చినాము ఎంత టైం పేస్ అవుతుంది అన్నం ఎంతో మందికి అన్నం పెడతా ఉన్నారు ప్రతి ఒక్కరు మీటింగ్ పెడతా ఉన్నారు వాళ్ళు వచ్చేదానికి అన్నం పెడతా ఉన్నారు చూసే తాందుకు వస్తలేరు ఇతందుకు వస్తలేరు అంటే ఒకసారి చూడండి మీరు సార్ గుర్తుపెట్టుకో ఈ రోజు అన్నం పెట్టి రమ్మని ఈ మాటలిని ఒక ఆవును గా పోడలే అని అంటుండు శివకుమార్ అన్న ఈ రోజు బాలకృష్ణ గురుస్వామి కూడా చాలా వరకు తిరుగుతా ఉన్నాడు ఢిల్లీ తిరిగిండు కాశీ కుమార్ కాశీ నుండి కన్యాకుమారి తిరిగిండు ఎందుకోసం తిరుగుతారు ఎవరి కోసం తిరుగుతారు మీరు ఆలోచించుకోండి ఒకసారి దయచేసి చెప్తున్నాను మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు పది మందికి చెప్పండి రి మీరు ఆవు నా పొద్దు ఆవు అని చెప్పండి ఆవు పాలిస్తుంది పేడిస్తుంది ఆ పేడతో ఎంతో మంది ఎంతో లాభం ఉన్నది ఆ పేడని ఈ రోజు దుబాయ్ లో సప్లై చేసి వాళ్ళు అరటి చెట్లకు ఖర్జూర చెట్లకు సప్లై చేస్తా ఉన్నారు ఒక్కొక్క కావుని మీద నాలుగు వేల రూపాయలు వస్తాయి డైలీ దాని పోడే ఉంచుకోండి దాని పోడే పోగు చేయండి దాని పిండి లెక్క ఒక బస్సాలు వేయండి నేను కొంటాను అది నేను కూడా దుబాయ్ సప్లై చేస్తాను ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాయి దేశ చెప్తున్నాను మీరు ఎవరు అనుకోవద్దు నాకు చాలా బాగా అవుతుంది ఆ రోజు మొన్న చంపేసి ఆ తోడు మన వ్యాన్ వేసుకోపోతుంది తోడు అడ్డం పడ్డది పడ్డ తర్వాత నేను చాలా వేసాను నేను మా ఇంట్లో మా మేడ మా మేడ ఏమన్నా ఏందండి గట్లా ఎడుతున్నది చాలా బాధ అయింది నాకు ఒక్కొక్కటి ఇవాళ చూస్తా అంటే కళ్ళ రక్తం అవుతా ఉన్నది నేను ఎందుకోసం తిరుగుతున్నా అంటే నేను రోజు పొద్దున అన్న మెసేజ్ చూస్తాను ఎక్కడేం చెప్తాడో చూస్తాను అన్న నెంబర్ తిరుగుతున్నాను నాకు ఒక్కొక్కసారి టైం సరిపోతలేదు నేను ఎందుకంటే నాకు వేరే కొంతమంది కొన్ని పనులు చెప్పి బీజేపీలా ఒకవేళ బీజేపీలో అన్న కొన్ని విషయాలు నడిపి నేను ఫోన్ లో ఒకసారి దేశం చెప్తున్నాను మీ అందరికి దండం పెడుతున్నాను భారతదేశం నా మాతృపుడు మీ భారతీయులు నా సహోదరులు అనుకోవచ్చు డెబ్బై ఐదు ఏళ్ళు ఈ రోజు ఏమవుతుంది చూడండి నేను ఏం మాట్లాడండి నేను పొలిటికల్ గురించి నా గురించే మాట్లాడతాను ప్రతి ఒక్క ప్రతి ఒక్క సంఘాలకు ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క మమ మతానికి ఆఖరికి దేవుని పూజ కూడా దీన్ని పాలవుతూ ఉన్నాయి ఇక చూసుకోండి మీరు ఒకసారి అర్థం చేసుకొని నేను ఒకసారి ఇస్తున్నాను దయచేసి మీరు అందరు నేను ఏమనుకోవద్దు నేను సత్య చనిపోయేదాకా కూడా గోస చేసుకుంటుంటాను ఇంకొకటి నా కొడుకు డాక్టరు నా కోడ డాక్టరు మా అల్లుడు పెద్ద పొజిషన్ నేను బాగా డబ్బు సంపాదించిన ఈ డబ్బు అంత ఎందుకు నాకు అనిపించింది నేను నైన్టీన్ నైన్టీ నుండి డబ్బు బాగా సంపాదించా రియల్ ఎస్టేట్ ఈ డబ్బు నాకు ఎందుకు అనిపించింది చాలా మంది బీదవాళ్ళని వాళ్ళని కల్పించిన చాలా మంది గోశాలకు ఇచ్చిన ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నట్టే ఈయన ఏదో చేస్తాడు అనుకోకూడదు ఇప్పటి నుండి నైంటీ నైన్ పర్సెంట్ నేను సంపాదించే ఆస్తులకు వెళ్ళి గోశాలకు బీద పిల్లలకే ఇస్తున్నాను ఇప్పటి నుండి ఎందుకంటే నా పిల్లలు బాగా వెలిగిపోయినారు నేను ఎవరికి ఏం చేద్దా అని చెప్పినా ఏదో వాళ్ళకి ఇచ్చేసినా నేను బయటకు వచ్చినా ఇక్కడ ఏ సంఘాలు నడుస్తున్నాయి ఎవరు ఏ అన్యాయం ఎవరు ఎవరు చేస్తున్నారు ఎవరు ప్రజలకు సేవ చేస్తుర్రు వాళ్ళతోందితున్నాను ప్రజలకు ఎవరు ఎవరు సేవ చేస్తున్నారో ప్రజలు మంచిదారులు ఎవరు పట్టిస్తున్నారో అక్కడ పోయి నేను మీటింగ్లు వింటాను నేను మీటింగ్లు ఉండి అందరికీ నేను ఇదే చెప్తా ఉంటాను చాలా మంది మంచిది అంటారు కొంతమంది ఏదో అనుకుంటారు మనం ఎవరి గురించి పట్టించుకోవద్దు నువ్వు ఈయన డబ్బుల కోసం తిరుగుతాడు ఈయన దానికోసం తిరుగుతా అంటాడు డబ్బులు ఇచ్చి ఇచ్చిన వాళ్ళు ముందుకు వచ్చి అలా నేను నేను డబ్బులు ఇచ్చిన ఆయన మోసం చేసినట్టే నేను వంద రేట్లు ఎక్కువ ఇస్తా దానికి నేను కట్టుబడి ఉంటా నేను ధర్మాన్ని కట్టుబడి ఉంటా నేను నైన్టీ సెవెన్ ఫైవ్ నుండి మాకు ఆవులు ఉండేవి అప్పటి నుండి కూడా మేము గోవులను పూజిస్తాము గోవులు ఎక్కడ కలిపి అక్కడ దానికి అన్నం పెడతాము నా కార్లో గడ్డి ఉంటుంది గడ్డి ఉంటుంది మన కూరగాయలు ఉంటాయి ఇప్పుడు నేను ఎక్కడికైనా కూడా మలేషియా అయినా కూడా హిందూ సంఘాలు ఉంటాయి అక్కడ అక్కడ కూడా ఆవులకు గోవులు పెడతాను నేను మలేషియా వినా దుబాయ్ వినా కాశ్మీర్ ఎక్కడ వీనా కూడా నేను కంపల్సరీ నా చేతి నా చేతిలో కొంచెం గడ్డను ఉంటుంది పండ్లు ఉంటుంది ఏదైనా నేను పోతున్నాను మొన్న నేను కాశీ వినాం కాశీ ఐదు రోజులు ఉన్నాం మన మన సతీష్ కుమార్ అండ్ డైరెక్టర్ నేను కూడా ఒక సినిమా తీస్తున్నా సనాతన ధర్మం మీద అది సనాతన ధర్మం మీదనే ఈ నేను పిచ్చోడనుకుంటారు సరే చూద్దాం మనం ఎవరు ఎవరో రూట్ వాళ్ళు పోతుంది సనాతన ధర్మం బతుకుండాలే మన హిందూ బంధువులందరూ బతుకుండాలే అని అంటే ఒకటే మీరు ప్రతి ఒక్కరు గట్టిగా భయపడద్దు వాళ్ళు వచ్చిన తప్పకుంటారు వీళ్ళందరూ గుద్దుతో గుర్తుతో చచ్చిపో వాళ్ళు వచ్చింది ఆడుగురు అటు యాభై మంది వీళ్ళు ఎందుకు భయపడతారు ఒక్కరు పోలీసులు ఉండాలి అట్లా ఎవరు ఉండాలి పోయి వాళ్ళు మాట్లాడాలి మనం ఒక్కరు చంపుతా కదా వాడు మనకు ధైర్యం ఉంటే వాడు వచ్చే పది మందిని మనం ఒక్కరిని చంపుతాం అటువంటి దాని ధైర్యం మరణాలు ఉండాలని కోరుకుంటున్నాను అందరికీ నమస్తే శివకుమార్ అన్న దండాలు జయ శ్రీరామ్ జై హనుమాన్ జై గోమాత అయ్యా సనాతన ధర్మానికి మూలమైన గోవు మీద మీరు గనక సినిమా తీస్తే చాలా మంది మారే అవకాశం ఉంటుంది ఇవాళ మన జెర్సీ అని పని ఉన్నాయి మనకి దరిద్రాలు సోనియా గాంధీ కాదు జెర్సీ ఆవు కాదు మనమేమో సోనియాని గాంధీ అంటున్నాం జెర్సీ ఆవు అంటున్నాం ఈ దరిద్రం నుంచి మీరు బయటపడితే గోవు మీద సినిమా తీసి మీరు కనుక జాతికి అందిస్తే నిజంగా మూలాన ఏ విధంగా ఎందుకంటే ఇదివరకు రోజుల్లో పాత సినిమాలు చూడండి మీరు చచ్చిపోయిన తర్వాత పిడకలతో పెట్టేవాళ్ళు చివరికి పిడక తీసి మొహం చూసి పిడక పెట్టి అంటిచ్చేవాళ్ళు పిడకలతో పుట్టిన బుద్ధి పిడకలతో పోతుంది అనేవాళ్ళు అటువంటిది ఇవాళ మనం డీజిల్ పెట్రోలు ఏమి లేకపోతే కరెంట్లో పోసి బూడికి తీసుకుంటున్నాం ఇది కాదు చేయవలసింది ఎందుకంటే తల్లిదండ్రులు కనపడ కనపడని దేవుళ్ళు తెలియకపోయినా కనపడే దేవుళ్ళు వీళ్ళు వీళ్ళకి అంతిమ సంస్కారం చెయ్యాలి అంటే పరమ పవిత్రమైన గోమయంతో చేసిన పిడకలు కానీ కట్టెలు కానీ అలాంటి వాటితో ఆవు నేతితో చెయ్యాలి అప్పుడు కానీ వాళ్ళ ఆత్మ శాంతించవు మనం హోమాలు అంతిమ కార్యక్రమం కూడా అలా చేయాలి ఇటువంటి మెసేజ్ని మీరు ఎప్పుడైతే సినిమా రంగంలో ఉంటే సినిమాల రూపంలో గనక జనాభికి అందిస్తే హిందూ ధర్మ ధర్మాన్ని రక్షించుకుంటుంది నిన్న గోవులు చంపారుజీలో కూలింది ఇది కాలం దాన్ని దాన్ని నిర్మించుకోవడం కాలం ధర్మం దాన్ని రక్షించుకోవడం చేస్తుంది గోమాతను రక్షిస్తే భూమాత బతుకుతుంది ఇది భూగోళము భూ అంటే భూమాత గో అంటే గోమాత గోమాత లేని భూమే గంధరగోళం అవుతుంది ఇప్పుడు కాబట్టి ఈ గందరగోళం నుంచి మనం తప్పించుకోవాలి అంటే మనకేం కావాలి జయమాత జై గోమాత గోమాత లేకపోతే మనం ఏం చేయలేం వచ్చేసి ఇప్పుడు గోమాత మీద అన్నారు కదా అది మేము ఒకటి ప్లాన్ చేస్తుండే ఆల్రెడీ దానికోసం కూడా ట్రైస్ నడుస్తున్నాయి ఎందుకంటే మంచి డైరెక్టర్ కూడా ఇద్దరు ముగ్గురి మేము ఇది ఉన్నాము దాని ప్లానింగ్ ఉంది ఏంటంటే అన్ని భాషల్లో తీర్తాము తీసి అంటే గోమాతని అసలు మనం గోమాతతో మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతుంది దాన్ని అంతా కూడా తీసుకెళ్ళాలి ప్రజలకి అందరూ కూడా అర్థమయ్యే రీతిలో చేయాలన్న ఉద్దేశంతో ఆ సార్ని కూడా రెడీ చేస్తూ ఉన్నారు సుమన్ బాబు గారు అని చెప్పేసి ఆయన డైరెక్టర్ అనమాట ఆయన రెడీ చేస్తూ ఉన్నారు త్వరలో మళ్ళా ఎప్పుడన్నా మీటింగ్ వచ్చినప్పుడు ఆయన గారిని కూడా తీసుకొస్తాను తీసుకొచ్చి ప్లాన్ చేస్తా ఓకే అండి థ్యాంక్ యూ